రాజకీయాల్లో ఉన్నటువంటి ఒక నాయకుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మీడియా సమావేశంలో మాట్లాడుతున్నంత క్లియర్గా, నీట్గా, సాక్ష్యాలు చూపించుకుంటూ, అన్ని ఆధారాలు చూపించుకుంటూ, ఎంత క్లియర్ కట్గా ప్రతి ఒక్కరికి కనీసం ఓనామాలు రాకుండా ఏదైనా విషయం మీద అవగాహన లేని వాళ్ళకు కూడా అర్థమయ్యే అంత అద్భుతమైన మీడియా సమావేశాన్ని ఈ మధ్యకాలంలో నేను చూడలేదు. సో జగన్మోహన్ రెడ్డి గారి మీడియా సమావేశం మీద వరుస పెట్టి అన్ని సీక్వెన్స్గా వీడియోస్ చేసుకుంటూ వెళ్ళి ప్రతిదీ కూడా మాట్లాడుకుందాం. ఎంత అద్భుతమైన ప్రజెంటేషన్ ఇచ్చారు అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి విషయం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళ కూటమి అసెంబ్లీలో మాట్లాడుతున్నటువంటి అబద్ధాలను జనాల ముందుకు ఏ విధంగా ప్రజెంట్ చేశారు, కరపత్రాల పేరుతో, శ్వేతపత్రాల పేరుతో చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి ఆధారాలు లేకుండా ఏ విధంగా అబద్ధాలను ప్రచారం చేస్తూ ఉన్నారు అండ్ వాటి వెనక ఉన్నటువంటి నిజాలేంటి, ఏ విధంగా గవర్నర్ గారితో కూడా తప్పుడు ప్రసంగాలు చేయించారు, ఏ విధంగా గవర్నర్ నోటి నుండి ఆంధ్రప్రదేశ్లో తప్పులు అంటే తప్పుడు అప్పుల లెక్కలు చెప్పించారు, అండ్ దేశంలో ఏ ప్రభుత్వం కూడా 7 నెలలు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ నడవదు. మనం చెప్పాం 7 నెలలు, ఇది ఒక చరిత్ర. ఎందుకు చంద్రబాబు నాయుడు బడ్జెట్ ప్రవేశపెట్టలేదు? ఒకవేళ బడ్జెట్ ప్రవేశపెడితే అప్పుల మీద కూడా నిజాలు చెప్పాల్సి ఉంటుంది. బడ్జెట్ ప్రవేశపెడితే తానిచ్చినటువంటి అలియుమాలిన హామీలకు నిధులు కేటాయించాల్సి ఉంటుంది. బడ్జెట్ ప్రవేశపెడితే ఖచ్చితంగా లెక్కలు నిజాలు మాట్లాడాల్సి ఉంటాయి. బడ్జెట్ ప్రవేశపెడితే చాలా నిజాలు జనానికి చెప్పాల్సి ఉంటుంది. ఇందులో జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు చేసిన మంచిని కూడా అందులో పొందుపరచాల్సి ఉంటుంది. వీటన్నిటిని తప్పించుకోవడం కోసం ఏ విధంగా చంద్రబాబు మోసాలు చేస్తున్నాడు, ఏ విధంగా చంద్రబాబు అబద్ధాలు చెబుతూ ఉన్నాడు, పోలవరం మీద అబద్ధాలు ఏంటి, అప్పుల మీద అబద్ధాలు ఏంటి, లిక్కర్ మీద అబద్ధాలు ఏంటి, ఇసుక మీద అబద్ధాలు ఏంటి, ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి మీద అబద్ధాలు ఏంటి, మొత్తం ఏ విధంగా ప్రజలను మిస్లీడ్ చేస్తూ ఉన్నారు అనే దాని మీద ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి అబద్ధాలు ఏదైతే ఉంటుందో అబద్ధాలను వాషింగ్ మెషిన్లో వేసి ఉతికి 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 నిజాలేంటో జనాల ముందుకు తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి మీడియా సమావేశం నాకు తెలిసి ఇంత ఇంత అద్భుతమైన ప్రజెంటేషన్ ఇక ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు. కనుచూపు మేరలో మళ్ళీ చూస్తామని కూడా అనుకోవట్లేదు. ఆయన ఏది అబద్ధం చెప్పాలి అన్నిటికీ ఆధారాలు చూపెడుతున్నారు, అన్నిటికీ నిజాలు చెబుతూ ఉన్నారు, అన్నిటికీ ఆధారాలు చూపెడుతూ ఉన్నారు. ఎంత నిజాయితీగా ప్రజెంట్ చేశారంటే చంద్రబాబు గారు ఇంతవరకుగా శ్వేతపత్రాల పేరుతో రిలీజ్ చేసిన ఆ మీడియా సమావేశంలో అసెంబ్లీలో వాళ్ళు మాట్లాడింది అది జగన్ గారిని పక్కన పెట్టుకొని వినండి, నిజాలు మీకు తెలుస్తాయి. ప్రతి అంశం మీద కూడా మనం కూడా కూలంకుషంగా చర్చించుకుంటూ వెళ్దాం.